తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం మేడారం తుడుం దెబ్బ గ్రామ కమిటీ మేడారంపంట నష్టపరిహార సాధన సమితి ఆధ్వర్యంలో దుగ్గిచిరంజీవి అధ్యక్షతన ఐటీడీఏ క్యాంప్ ఆఫీస్ నుండి ర్యాలీ నిర్వహించి మేడారం గద్దెల ముందు నష్టపరిహారం చెల్లించాలని ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర సహాయ కార్యదర్శి కారం పుల్లయ్య, ములుగు జిల్లా కార్యదర్శి గొంది రజేష్ మాట్లాడుతూ మేడారం జాతర సందర్భంగా రెండవ పంట వేసుకోవద్దని అధికారులు ప్రభుత్వం రైతులకు చెప్తున్నారు, కానీ నష్టపరిహారం మాత్రం ఇవ్వడం లేదు. పంట నష్టపోయే ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి నిర్దిష్టంగా శాశ్వత తరహాలో నష్టపరిహారం ఇవ్వాలని, మేడారం జాతరలో శాశ్వత బస్టాండ్ ను ఏర్పాటు చేయాలని, రోడ్డు వెడల్పు కారణంగా నష్టపోతున్న చిరు వ్యాపారులకు న్యాయం చేయాలని, మేడారంలో 24 గంటల వైద్య సదుపాయం అందించాలని, జాతర తర్వాత కూడా రద్దీగా ఉండే ప్రాంతాల్లో శాశ్వతమైన టాయిలెట్స్ నిర్మించాలని, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా అభివృద్ధి చేయాలని, తాత్కాలికమైన పనులు నాసిరకమైన పనులు కాకుండా శాశ్వతమైన నాణ్యమైన పనులు చేయాలని, మేడారం జాతరకు 300 కోట్లు కేటాయించాలని, జాతర తర్వాత పారిశుద్ధ పనులు సత్వరతగా చేయాలని అన్నారు. ప్రతి సంవత్సరం జాతరకు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నప్పటికీ శాశ్వతమైన పనులు మాత్రం చేయకుండా నాసిరకమైన పనులు చేసి కాంట్రాక్టర్లు డబ్బులు సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారని మండిపడ్డారు. మేడారం తుడుం దెబ్బ గ్రామ కమిటీ అధ్యక్షులు గడిగే సునీల్ కుమార్ మాట్లాడుతూ ఫిఫ్త్ షెడ్యూల్ ఏజెన్సీ ప్రాంతంలో పేసా చట్టం అనుమతి లేకుండా ఈ ప్రభుత్వాలు పనులు చేపడుతున్నాయని, అదేవిధంగా అవసరం లేని చోట కూడా రోడ్డు అనేది వెడల్పు చేసి చిరు వ్యాపారస్తులకు నష్టం కలిగిస్తున్నారని, వాళ్లకు ఉపాధి లేకుండా చేస్తున్నారని అన్నారు.
జై! ఆలం అర్జున్, కృష్ణార్జున్ మేడారం సాధన కమిటీ అధ్యక్షులు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. సిద్ధపోయిన సురేందర్ గారు మేడారం ప్రధాన పూజారి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈ ధర్నాన్ని ఉద్దేశించి ధర్మ సమాజ్ పార్టీ ములుగు జిల్లా ఇన్ఛార్జి మల్లెల మనోహర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు మల్లెల మనోహర్, ధర్మ సమాజ్ పార్టీ ములుగు జిల్లా ఇన్ఛార్జ్. మనం ఏజెన్సీ, భారత రాజ్యాంగం ఏజెన్సీలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నాం. మనకంటూ కొన్ని ప్రత్యేక చట్టాలు ఉంటాయి. ముఖ్యమంత్రికైనా మంత్రులకైనా మనకాడ పిడికెడు మట్టి తీసుకుపోవడానికి కూడా అవకాశం లేదు. అలాంటిది వాళ్ళ ఏకపక్షంగా మేడారం చుట్టుపక్కల ప్రాంతాలలో రోడ్లు విస్తరణ అని, రోడ్డు వెడల్పులని, గుడి అభివృద్ధి అని చెప్పేసి రైతుల పంటలన్నీ, రైతుల పచ్చి పచ్చి పైర్లతో ఉన్న పంటలు ప్లస్ షెడ్లు, దుకాణం కోసం పసుపు కోసం వేసుకున్న షెడ్లను కూడా నాశనం చేశారు. ఎటువంటి రైతు పర్మిషన్ కానీ, పీసా గ్రామ సభ పర్మిషన్ కానీ లేకుండా ఏకపక్షంగా పోతూ రైతులకు ఇప్పటి వరకు ఎటువంటి రోడ్డు విస్తరణ పనులలో నష్టపరిహారం కల్పించకుండా ఏకపక్షంగా పోతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈసారి జాతరలో రెండో పంట నష్టపరిహారంతో పాటు రోడ్డు వెడల్పులో రోడ్డు కోల్పోతున్న ప్రతి రైతుకి నష్టపరిహారం కల్పించాలి. అదేవిధంగా వాళ్ళు ఉపాధి కోసం షెడ్డు వేసుకుందామంటే ఆ ఉన్న గింతంత జాగా కూడా వాళ్ళు రోడ్డు వెడల్పులను ఆక్రమిస్తారు కదా, వాళ్ళకు జీవితాంతం ఒక ఉపాధి కల్పించే విధంగా కూడా ప్రభుత్వం ఆక్రమించాలని. రెండో పంట నష్టపరిహారంతో పాటు రోడ్డు విస్తరణ పనులలో భూములు కోల్పోతున్న రైతులకు ఉపాధితో పాటు నష్టపరిహారం, వాళ్ళకి జీవితాంతం ఏదైనా ఒక ఉపాధి.
మరి ఇక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి ఈ జాతర అయిపోయే క్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీలు, ఇక్కడ చిరు వ్యాపారస్తులు కావచ్చు, ఇక్కడ నుంచి జాతరకు వచ్చి వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి అనేక జబ్బులకి అనేక రోగాలకి బారిన పడుతున్నటువంటి వాళ్ళకి ఎటువంటి సౌకర్యం కల్పించట్లేదే. ఓ సీతక్క గారు, మీరు కూడా మరి ఆదివాసీ బిడ్డవి, మా అక్కవి, నువ్వెందుకు నీ గొంతు ఎందుకు విప్పట్లేదు అనేది కూడా మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసం మా ఆదివాసుల తరపున నువ్వు మాట్లాడాలి, నీ గొంతు విప్పాలి. ఆ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నువ్వు నిలదీయాలి. మరి కోట్లాది రూపాయలు ఈరోజు దాదాపు 300 కోట్ల రూపాయలు ఇక్కడ మరి కేటాయిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ లోకల్ ఉన్నటువంటి కమిటీని సంప్రదిస్తున్నారా? ఇందాకన్నా మాట్లాడుతూ చెప్పారు, ఆ కమిటీకి ఆయన ప్రధాన బాధ్యత పోషిస్తున్నటువంటి వాళ్ళు, మరి వాళ్ళకి ఎందుకు సమర్థించరు? పీసా కమిటీ ఏం చెప్తా ఉంది? పీసా కమిటీ మరి ఇక్కడ గ్రామ సభ ఆమోదంతో మరి వెళ్ళాలనేది షెడ్యూల్ ప్రాంతం, 1 of 70 చట్టం ఏరియా, 5th schedule area, మా ఊర్లో మా రాజ్యం, మా రాజ్యం కాకుండా మీ రాజ్యం ఎలా చలాయిస్తారు అని ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా ఊర్లో మా రాజ్యం చలాయించాలంటే మనం ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా మరి పార్టీ జెండాలు పక్కన పెట్టాలి, మన ఆదివాసీ జెండాలు ఎత్తాలి, అందరం కూడా ముక్తకంఠంగా మనమందరం ఏకం అవ్వాలి. ఎందుకు జెండాలు పక్కన పెట్టరు? మన సమస్య మీద ఎందుకు మాట్లాడరు? మన నాయకులను ఎందుకు నిలదీయరు? మన నాయకులు నిలదీయాలి. మన నాయకులు నిలదీస్తే మనకి ఏమరుగుతా ఉంది అనుకుంటున్నారా? అది మనం నాయకులు నిలదీస్తే ఖచ్చితంగా మన సమస్య పరిష్కారం అవుతుంది, మన బలం పెరుగుతా ఉంది, మనం చెప్పిన సమస్య మొత్తం పరిష్కారం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో, 1 ఆఫ్ షెడ్యూల్ ఏరియాలో ఎవరో వచ్చి నాన్ ట్రైబ్ ఇక్కడ పెత్తనం చేస్తా ఉంటే మనం ఆదివాసులుగా మనం ఎంటెక్లు, బీటెక్లు, బిఏ, బీడీలు చదివి ఈ రోజు మనకు చట్టాలు తెలియవా? మనకు జీవోలు తెలియవా? మనకు హక్కుల గురించి మాట్లాడే హక్కు లేదా? మనం ప్రశ్నించే హక్కు లేదా? మనం అందుకోసం మాకు ఉంది దమ్ము ధైర్యం, మేము ప్రశ్నించగలము. మా అందరూ ఏకమవుతే మీరందరూ కూడా ఎక్కడ ఉంటారో ఆలోచించాలి, మీరందరూ ఎక్కడ ఉంటారో ఆలోచించాలి. అందుకోసం ఇక్కడ మరి నష్టపరిహారం ఖచ్చితంగా చెల్లించాలి. జాతర ప్రారంభం కాకముందే ఖచ్చితంగా ఎకరానికి ఇంత నష్టపరిహారం ఇస్తాం మేము అని మీరు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. 2013 జీవో ప్రకారం ఏదైతే మనం ఖచ్చితంగా భూములు నష్టపోతున్నటువంటి రైతులకి మరి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ రోడ్లు వెడల్పులో భాగంగా చిరు వ్యాపారస్తులు వాళ్ళ షాపులు మరి వాళ్ళందరినీ ఇక్కడి నుంచి ఖాళీ చేసి మీరు వెళ్ళిపోండి అని చెప్తా ఉన్నారు. ఖాళీ చేసి వెళ్ళిపోతాం. మాకేమైనా మీరు జాగ చూపించారా? మాకేమైనా ఎక్కడన్నా ప్లేసులు చూపించారా? మాకెక్కడన్నా రూములు చూపించారా? మా కూలు మా మరి ఇక్కడ షాపుల్ని ఖాళీ చేసి పంపిస్తున్నారు. మా పిల్ల బిడ్డలతోటి మళ్ళీ సంకలేసుకొని వాళ్ళందరినీ పట్టుకొని ఏడకెళ్ళి ఉండాలా? మాకంటూ ఒక మరి ఇది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో మమ్మల్ని ఎలా ఖాళీ చేస్తారని మీరందరూ కూడా ఓ అక్కలారా, ఓ చెల్లెలారా, అన్నదమ్ములారా, మరి ఇక్కడ చిరు వ్యాపారస్తులారా, అందరం కూడా ఏకమవుదాం. ఈ రోజు ఇది మా కోసం ఇక్కడ కొద్ది మంది మాత్రమే ఇక్కడ జెండాలు పట్టుకొని నిల్చున్న వాళ్ళకి ఉపయోగం లేదు. మీరందరూ కూడా ఈ సమస్య మీద కదిలితేనే మీకోసం మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆ విధంగా భవిష్యత్తులో మీరందరూ కూడా కదిలి వస్తే అది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులే కావచ్చు, ముఖ్యమంత్రులే కావచ్చు, వేలాది మంది ఆదివాసులు ఐక్యంగా ఉద్యమానికి పూనుకున్నారు. ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం చేయకపోతే భవిష్యత్తు రానున్న ఎన్నికల్లో మనల్ని ఓడిస్తారని భయం వాళ్ళలో కలగాలి. కలగాలంటే మీరందరూ ఈ జెండా కిందకు రావాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అక్క చెల్లెలకు అన్న తమ్ములందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఆదివాసీ, జై ఆదివాసీ.
దాదాపుగా ఇక్కడ ఉన్న సమస్యలు అన్నిటి గురించి మన ప్రభుత్వానికి విన్నవించిన మన కారంపుల్లయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు తుడుందెబ్బ మేడారం గ్రామ కమిటీ అధ్యక్షులు గడిగ సునీల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వాడెవ్వడు వీడెవ్వడు,
అందరికీ నమస్కారం.
వాడెవ్వడు వీడెవ్వడు.
ఈరోజు మనం పెట్టుకున్న సమస్యల గురించి ఈ మీటింగ్ని కోఆర్డినేట్ చేసిన మన చిరంజీవి గారికి అండ్ గ్రామ కమిటీ అండ్ ప్రచార కార్యదర్శి ఆనం సుధీర్ గారికి, తోడ్పడిన అందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. ఈరోజు మనం మాట్లాడేది ఏంటంటే, ఓన్లీ ఒక మన భూములు పోతానే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. భూములే కాదు, మన అస్తిత్వం అనేది కోల్పోతా ఉంది ఇక్కడ. ఇప్పుడు కానీ ఇప్పుడు ఈ రోజున ఇప్పుడు జెండలు పట్టుకుని నిలబడ్డ ప్రతి ఒక్క ఆడపడుచుకి చెప్తున్నా, మీకు ధన్యవాదాలు, పాదాభివందనాలు. ఎందుకంటే ఇదే ప్రోత్సాహంతో ముందు ఉండాలి. ఎందుకంటే మనకు అన్ని ఒక బెడరన్నే కాదు, దేశంలో ఎక్కడున్న ట్రైబల్కి అన్యాయమే జరుగుతుంది. నిజం చెప్పాలంటే విద్య, ఉద్యోగం, నిధులు, సదుపాయాలలో కూడా మనకు అది జరుగుతుంది. అది మాట్లాడాలి, అది కూడా మాట్లాడాలి. ఇది ఒక్క మన గురించి మనం మాట్లాడితే సరిపోదు. ఇల్లు పోతానే అంటే నిజానికి ఇల్లు పోతానే, దీంతో పాటు మన విలువలు ఏందో మనం తెలుసుకుంటే మంచిది. ఇంకా ఇంకా ముందుకు రావాలి. ఇలాగే ఎండ కొడుతున్నా కానీ ఇక్కడ జెండలు పట్టుకుని నిలబడ్డారు చూసినావా, దీనికి నేను మెచ్చుకుంటున్నా. ఇదే ముందు కూడా ఉండాలి, కంటిన్యూ చేయాలి. అట్లనే భూములు అనేవి ఎట్లా పోతాయి అంటే మనం మన గురించి ప్రశ్నించక అవి పోతాయి. మనకున్న హక్కులు మనం కోల్పోయినాం. మన హక్కులు అంటే మనకు తెలియదు, మన చట్టాలు అంటే ఫస్ట్ మనకు తెలియదు. మన ఇంట్లో నుంచి ఒక మనిషిని పంపించాలి సమాజంలోకి, పంపించి వాళ్ళని తెలుసుకుంటే.